మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు ఒక విషయం మీతో చెప్పాలని నేను ఆశపడుచున్నాను. ఒక దైవ సేవకుడు తన దర్శనంలో కొన్ని విషయాలు చూస్తున్నాడు. ఏంటి ఆ విషయాలంటే, యెహెజ్కేలు గ్రంథం 37:2 వాక్యంలో ఆ మాటలు చూడగలుగుతాం. ఎండిన ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను, ఆ ఎముకలు ఎండినవి. మన జీవితాలకి ఆ వాక్యం ఒకసారి గమనించినట్లయితే మన జీవితాలు ఎప్పుడు ఎండిన జీవితంగా మార్చబడుతుంది. కొంతమంది జీవితాలు చూస్తే ఎప్పుడు ఎండిన జీవితం, జీవము లేదు, జీవకళ కనిపించదు. వాళ్ళ జీవితాలు ఏదో ఒక రకంగా భారభరితంగా సాగిపోతుంది. ఒక ఎండిన అనుభవాలు, వాళ్ళ ఆత్మీయ జీవితం కూడా ఎండిన ఆత్మీయ జీవితంగా, జీవము లేనిదిగా వాళ్ళకి కనిపిస్తుంది. ఎప్పుడు జీవం లేకుండా కనబడుతుంది మన జీవితాలంటే. కొన్ని విషయాలు నేను గమనించాను బైబిల్ గ్రంథంలో. కీర్తనకారుడు 51:8 వాక్యంలో ఈ మాటలు చూస్తాం. అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. ఎప్పుడు విరిచిన ఎముకలు హర్షించును? ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఆలోచించండి. దావీదు ఒక తప్పు పని చేశాడు. ఒక చాలా భయంకరమైన తప్పు అని చెప్పాలి. ఆ తప్పుని క్షమించమని ప్రభుకు విన్నపించుకుంటున్నాడు. ఏమని? ప్రభువా, నన్ను హిసోపుతో కడుగు, హిమవంత తెల్లగా కడుగు, అప్పుడు నువ్వు విరిచిన ఎముకలున్నవే అప్పుడు హర్షిస్తాయి. నా సహోదరుడా, నీ జీవితం ఈరోజు ఇప్పటికీ ఎప్పుడైతే మన జీవితాలు పాపంతో పెనవేసుకోబడుతుందో, ఎప్పుడైతే మన జీవితాలు పాపంతో ముడివేయబడుతుందో, ఎప్పుడైతే మన జీవితాలు పాపమని ఒక చీడ మనలో ప్రవేశించబడుతుందో, మన జీవితంలో వస్తుందో, అప్పుడు మన జీవితం ఎండిన జీవితంగా మార్చబడుతుంది. ఎండిన అనుభవాలు నీ హృదయంలో కనబడితే నీ హృదయం చీకటిమయంగా ఒక లోయగా మార్చబడుతుంది. విచారమైన స్థితిలో, ఒక భయంకరమైన దుస్థితిలో నువ్వు వెళ్తావనేది వాస్తవం. ప్రియమైన దేవుడి బిడ్డ, ఈరోజు ఇంకా నువ్వు పాపంలో పెనుగులాడుతున్నావా? నీ జీవితం జీవం లేక పచ్చని ఒలీవ వలె ఉండవలసిన జీవితం, పచ్చగా ఒక కలకలాడాల్సిన నీ జీవితం ఎందుకు ఎండిన అనుభవాలకి చోటిస్తున్నావు? ఎందుకు ఎండిన అనుభవాలుగా నీవు నీ జీవితాన్ని మార్చుకుంటున్నావు? ఈరోజు ఈ తరుణం మంచి తరుణం, ఇది మంచి సమయం. This time is very very good time. This time is very valuable, spectacular. Hallelujah. నా ప్రియమైన ప్రభు క్షమాపణ అడగండి. ఇప్పుడు నా దేవుడు నీ ఎండిన జీవితాన్ని, నీ ఎండిన లోయని, నీ ఎండిపోయిన ఆ దుస్థితిని జీవంగా మారుస్తాడు, జీవాన్ని పొదుగుతాడు. అదిగో ఎప్పుడైతే ఆ ఎండిన ఎముకలు జీవంగా మార్చబడాయని బైబిల్లో గమనిస్తాం.
ఇదిగో నా ప్రభు వాక్యాన్ని చేతపడతావా? నా ప్రభు వాక్యం ఈరోజు నీ జీవితాన్ని జీవంగా మార్చబడుతుంది. ఎప్పుడైతే విరిచిన ఎముకలు హర్షిస్తాయంటే పాపము లేనప్పుడు, ఆయన ఆ పాపాన్ని కడిగి వేసినప్పుడు జీవితంగా మార్చబడుతుంది. ఈరోజు పాపంతో చెలగాటం ఆడమకండి. పాపంతో ఏదో సాగిపోతున్నామలే, ఏదో వెళ్ళిపోతున్నామలే అనుకోవద్దు. పాపం చాలా భయంకరమైనది. నీవు న్యాయ తీర్పులో నువ్వు ప్రభుకు లెక్క చెప్పవలసిన ఆవశ్యకత ఎంతే ఉంది. ఆ రోజు నీకు ఉరిగా మార్చబడుతుంది. ఇది వాస్తవం.